అందరికీ నమస్కారం. ముందుగా గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సెకండ్ గిరి ప్రదక్షిణ చేయడానికి వెళ్తున్నా. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఫోర్ అవుతుంది. సో నాగుల పంచమి అంటే ఈరోజు ట్వంటీ నైన్త్ జూలై. కొత్త షర్ట్ వేసుకున్న, బ్లూ కలర్ నా ఫేవరెట్ కలర్. సో చూద్దాం, నేను గిరి ప్రదక్షిణలో కొన్ని అయితే పాటించాలనుకుంటున్నా. వ్లాగింగ్ కోసం ఎక్కువ వీడియో రికార్డ్ చేయడం, దాంట్లో మాట్లాడడం అంటే ఇష్టం లేదు నాకు. నేను గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మౌనంగా ఓన్లీ దేవుని జపం చేసుకుంటూ వెళ్దాం అనుకుంటున్నా. ఎక్కువ వ్లాగింగ్ చేయను, జస్ట్ నా స్టోరీ ఒకటే చెప్తా ఉంటా అసలు నేను ఏం చేస్తున్నా అని చెప్పేసి. నేనున్న ప్లేస్ నుంచి టెంపుల్ వచ్చేసి మొత్తం త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అలా ఉంది. రమణాశ్రమం వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంది. సో నేను నిన్నలాగా టెంపుల్ దగ్గరికి వెళ్ళాలనుకోవట్లేదు. రమణాశ్రమం నుంచి కానీ ఇక్కడ ఒక వినాయకుని టెంపుల్ ఉంటుంది గిరివలయంలో, అక్కడ నుంచి నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నా. మనం ప్రజెంట్ లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా, ఆ లిఫ్ట్ ఇచ్చేదాన్ని బట్టి వెళ్తా. సో అదనమాట విషయం. అన్న అయితే నాకు లిఫ్ట్ ఇచ్చారు. అన్న పేరు తిరుపతి. అన్న తెలుగు రాదంట. నాకు అరుణాచలం వరకు, I mean రమణాశ్రమం వరకు లిఫ్ట్ ఇస్తున్నారు. Thank you అన్న. వెనకాల అమ్మవారు టోపీ అమ్మ అని అంటారు కదా అరుణాచలంలో, ఆ అమ్మవారు దర్శనం ఇచ్చారు. అన్న అయితే మనకి రమణాశ్రమం కూడా దింపేసి వెళ్ళిపోయారు. సో నేను ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అదే లోపల దర్శనం చేసుకొని స్టార్ట్ చేస్తున్నాను ఇంకా గిరి ప్రదక్షిణ. టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
శివాయ శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఫైనల్గా కంప్లీట్ అయింది గిరి ప్రదక్షిణ, సెకండ్ గిరి ప్రదక్షిణ. టైం వచ్చేసి నైన్ అవుతుంది. టోటల్గా ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. ఓం నమః శివాయ. రమణాశ్రమం నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత కంప్లీట్గా ఎవరితో మాట్లాడకుండా అలా నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అంటే నిన్న కుబేరలింగం దగ్గర ఆగిన కదా, మళ్ళీ ఆల్మోస్ట్ అక్కడే ఆగాను కుబేరలింగం దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కూర్చొని, దాని తర్వాత మళ్ళీ <clears throat> last లింగం అయిన ఈశాన్య లింగం దగ్గర కూడా కాసేపు ఆగాను ఈరోజు. దాని తర్వాత ఈశాన్య లింగం నుంచి రాజగోపురం దగ్గరికి వచ్చిన తర్వాత రాజగోపురం నుంచి అసలు రోడ్డు అసలు బాగాలేదన్నమాట. ఒక టూ కిలోమీటర్స్ అన్ని కంకర రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, చాలా ఇబ్బంది అయింది అక్కడ నుంచి మళ్ళీ రమణాశ్రమం రావడానికి. నిన్నైనా అంతే, లాస్ట్ ఫోర్ కిలోమీటర్స్ చాలా ఇబ్బంది అయింది. ఈరోజు కొంచెం ఎక్కువ ఇబ్బంది అని చెప్పాలి, అందుకే గంట పట్టింది ఈరోజు గిరి ప్రదక్షిణ కంప్లీట్ కావడానికి. సో అదనమాట. ఇందాక టిఫిన్ చేశా కదా, టిఫిన్ చేసిన తర్వాత కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ ఉంటుంది అనమాట. ఆ లెఫ్ట్ వెళ్తే నేను ఉన్న రూమ్ వస్తుంది. సో అక్కడ వెయిట్ చేయగానే ఒక బ్రదర్ లిఫ్ట్ ఇచ్చారు. వారు వెళ్ళాల్సిన దానికంటే మన కోసం కొంచెం ముందుకు వచ్చి మరీ నన్ను ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళారు. Almost nine nine నైన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. సో thank you brother. అక్కడ చీకటి ఉందన్నమాట, నాతో ఫోటో కానీ వీడియో కానీ తీసుకోలేకపోయినా, గేట్ ముంగట ఏం లైట్స్ లేవు. సో అదనమాట ఈ రోజుకి. మొత్తానికైతే సెకండ్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాను ఈశ్వరుని దయ వల్ల. ఎందుకంటే ఒక చిన్న తట్టు తాకినా అసలు చేయలేమన్నమాట. ఈ మనం మనం చేసినామని చెప్పుకోవడం కంటే ఆయన చేయించిందని చెప్పుకోవాలి. సో అదనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఎక్కువ temples and devotional places, history, culture system ఉన్న వాళ్ళకి. Thank you, ధన్యవాదాలు.